కీర్తన గ్రంథం పదిహేడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదిహేను వచనములు వరకు యహోవా న్యాయమును ఆలకించుము నా నంగీకరించుము నా ప్రార్థనకు చెవియొగ్గుము అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక కనుదృష్టి న్యాయముగా చూచును రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి నన్ను పరిశోధించితివి నీకు ఏ దురాలోచనయు నోటి మాట చేత నేను అతిక్రమింపను మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకైని నీ నోటిమాటను బట్టి నన్ను నేను ఉన్నాను నీ మార్గములయందు నా నడకలను స్థిరపరుచుకునియున్నాను నాకు కాలు జారలేదు నేను నీకు మద్దప పెట్టుకునియున్నాను దేవా నీవు నాకుత్తరమిచ్చెదవు నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము నీ వారి మీదికి లేచువారి నీ కుడి చేత రక్షించువాడా నీ కుతిసేములను చూపుము ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుమునన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుమునన్ను చుట్టుకును నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండనని రెక్కల నీడ క్రింద నన్ను దాచుము వారు తమ హృదయమును కఠినపరచుకుని ఉన్నారు వారి నోరు గర్వముగా మాటలాడును మా అడుగుజాడలను గురుతుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకుని మమ్మును నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు వారు చీయిచుటకు ఆతురపడు సింహము వలెను చాటైన స్థలములలో పొంచు కొదమసింహము వలెను ఉన్నారు యహో వానని ఎదుర్కొని ఎదుర్కొని పడగొట్టుము పడగొట్టుముదుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గముచేత నన్ను రక్షింపుము లోకుల చేతిలో నుండి ఈ జీవితకాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండిని చేత నన్ను రక్షింపుము నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు వారు కుమారులు కలిగి తృప్తి నొందుదరు తమ ఆస్తిని తమ పిల్లలకు విడచిపెట్టుదరు నేనైతే నీతిగలవాడనై నీ ముఖదర్శనము చేసదను నేను మేల్కొనప్పుడు నీ స్వరూపదర్శనముతోన ఆశను తీర్చుకొందును కీర్తన గ్రంథం పదిహేడవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదిహేను వచనములు వరకు